హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఏపీ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థికి మ్యాథ్స్ కంటెంట్ నుండి సాంఖ్యక శాస్త్రం టాపిక్ నుంచి గత ప్రశ్నలు ఏ విధంగా వచ్చాయో పార్ట్ 1 పార్ట్ 2 కింద ఎలా అయితే కంప్లీట్ చేసేసుకుందాము. చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే గత ప్రశ్నలు మీరు తెలుసుకున్నట్లయితే వచ్చే ఎగ్జామ్లో ఏ విధంగా అయినా సరే మీరు ఆన్సర్ చేసేయచ్చు. సో ఎందుకంటే వాటికి సంబంధించిన మోడల్స్ నెంబర్స్ అయితే చేంజ్ చేస్తారు, కానీ మోడల్స్ అయితే అవే ఉంటాయి. సో ఖచ్చితంగా అయితే నేర్చేసుకుందాము. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ కంటెంట్ కావాలి అనుకుంటే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు యూస్ఫుల్ కంటెంట్ అందిస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ కూడా నాకు ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్లో తెలుగు కంటెంట్కి సంబంధించిన కవి పరిచయాలు మొత్తం కంప్లీట్ చేసేసాము. అలాగే లెసన్ వైజ్గా పేజ్ నెంబర్స్తో సహా లైన్ టు లైన్ బిట్స్ అందించే ఏకైక ఛానల్ మంది. సో మీరు మన యొక్క ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసినట్లయితే టెక్స్ట్ బుక్, నా వీడియోస్ మీరు వన్ బై వన్ మీరు చెక్ చేసుకున్నట్లయితే లైన్ టు లైన్ బిట్స్ అయితే ఉంటాయి. సో ఎగ్జామ్స్ కూడా అలాగే పెడుతూ ఉంటాను క్వాలిటీతో. సో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే Telegram link ఇస్తాను. సో దాంట్లో జాయిన్ అయిపోయి నాకు పర్సనల్గా మెసేజ్ చేసినట్లయితే ఎంత అమౌంట్ ఏ నెంబర్కి సెండ్ చేయాలి అనేసి మీకు డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఇంగ్లీష్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోతాం.
ఒక దత్తాంశంలోని 10 రాసుల్లో కనిష్ట విలువ 20 మరియు గరిష్ట విలువ 35 అయిన పై పరిశీలనలో సగటుగా ఉండదగినది. Option 1 15, option 2 20, option 3 25, option 4 35. మనం ఇచ్చిన సమస్య ఏదైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ సమ్ అంతా చదివిన తర్వాత ఒకసారి ఆప్షన్స్ అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ ఏం అడుగుతున్నాడు? దత్తాంశంలోని 10 రాసుల్లో కనిష్ట విలువ 20 అంటున్నాడు మరియు గరిష్ట విలువ 35 అంటున్నాడు. 20, 35 అయినా ఈ పరిశీలన సగటుగా ఉండదగినది. 15 అనేది సగటుగా ఉంటుంది 20 నుంచి 30. 15 అనేది దీని ముందు నెంబర్లో ఉంటుంది తప్ప 10 to 20లో ఉంటుంది తప్ప ఇది ఆప్షన్ అనేది రాంగ్. నెక్స్ట్ 20 అనేది సగటు అవుతుందా? నో, ఇది కూడా రాంగ్. 25. నెక్స్ట్ 35 చూద్దాం. 35 అనేది 30 to 40కి సగటులో ఉంటుంది కానీ 20 to 30లో ఉంటుందా? సో ఇది రాంగ్. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్, ఎందుకంటే 20 to 30 మధ్యలో అంటే సగటుగా ఉంటుంది కాబట్టి 25 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్ చూసినట్లయితే దత్తాంశం యొక్క రెండు పరిశీలనల్ని ప్రక్క ప్రక్కన సూచించే చిత్రం. ఆప్షన్ 1 పటచిత్రం, ఆప్షన్ 2 సోపాన చిత్రం, ఆప్షన్ 3 వృత్తరేఖా చిత్రం, ఆప్షన్ 4 రెండు వరుసల కమ్మి చిత్రం. ఆన్సర్ is option 4 రెండు వరుసల కమ్మి చిత్రం.
Next sum 40, 50, 99, 68, 98, 60, 94ల మధ్యగతం అడుగుతున్నాడు. Option 1 99, option 2 68, option 3 60, option 4 40. మనకు మధ్యగతం ఎప్పుడైనా అడిగినప్పుడు ఇచ్చిన సంఖ్యలను ఆరోహణ లేదా అవరోహణ క్రమంలో రాయాలి. అప్పుడైతేనే దాన్ని కరెక్ట్ మీడియాను మనం ఫైండ్ అవుట్ చేయగలం. సో ఇచ్చిన సంఖ్యలను ఆరోహణ క్రమంలో రాద్దాం. 40, 50, next 60, 68, 94, 98, 99. Already మనం చెప్పుకున్నాం మధ్యగతం అంటే ఏంటి. చూడండి, ఇలా చెక్ చేయాలి. ఇటు 3 ఇటు 3. సో మిడిల్లో ఏముంది? 68 ఉంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, దత్తాంశంలో గరిష్ట మరియు కనిష్ట విలువల భేదం. ఆప్షన్ 1 పౌనపుణ్యం, ఆప్షన్ 2 తరగతి అంతరం, ఆప్షన్ 3 వ్యాప్తి, ఆప్షన్ 4 బాహుళకం. మనం ఆల్రెడీ సమ్స్ చెప్పుకున్నాం. వ్యాప్తి ఈక్వల్ టు గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ. Range equal maximum value minus minimum value. So ఇక్కడ భేదం అంటే ఏంటి? డిఫరెన్స్. So minus. So దీని వాల్యూ దత్తాంశంలో గరిష్ట మరియు కనిష్ట విలువల భేదం ఏంటి? వ్యాప్తి. ఆప్షన్ 3 అనేది కరెక్ట్. క్రింది వాటిలో 9ను ప్రాతినిధ్యపరిచే గణన చిహ్నం. ఆల్రెడీ ఇవన్నీ క్లియర్గా నేర్చుకున్నారు కాబట్టి డైరెక్ట్ ఆన్సర్ చెప్పేసుకుందాం. 5 + 4 9. నెక్స్ట్ వన్, ఆరోహణ క్రమంలో ఉన్న రాసులు 11, 12, 14, 18, x + 2, 20, 22, 25, 61ల మధ్యగతం 19 అయిన ఎక్స్ విలువ. సొల్యూషన్ చూద్దాం టీచర్స్. ఆరోహణ క్రమంలో ఉన్న రాసులు ఆల్రెడీ వాడే ఆరోహణ క్రమంలో ఇచ్చేసాడు అంటే అవి ఒకసారి రాద్దాం. 11, 12, 14, 18, x + 2, 20, 22, 25, 61. వీటి మధ్యగతం ఫైండ్ అవుట్ చేయాలి అంటే ఏమొస్తుంది ఇక్కడ? ఇటు 4 ఇటు 4, మిడిల్లో ఏముంది? ఎక్స్ + 2. అంటే మధ్యగతం ఏముంది? ఎక్స్ + 2. కానీ లెక్క ప్రకారంగా చూసుకున్నట్లయితే మధ్యగతం ఆల్రెడీ ఎంత ఇచ్చాడు? 19 ఇచ్చాడు. సో మధ్యగతం 19, ఎక్స్ + 2. ఇక్కడ మనకి ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి కాబట్టి +2ను రైట్ సైడ్ తీసుకెళ్తే -2, 19 - 2 అంటే 17. సో x equal 17. Option 2 అనేది కరెక్ట్.
స్వెటర్ సైజు, స్వెటర్ల అమ్మకం సంఖ్య. స్వెటర్ సైజు 40 to 48 ఇచ్చాడు. స్వెటర్ల అమ్మకం సంఖ్య 15, 17, 13, 14, 11. పై పట్టికలోని దత్తాంశం యొక్క బాహుళకం ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. ఇక్కడ చూడండి, స్వెటర్ల అమ్మకం సంఖ్య. ఇక్కడ ఎక్కువగా స్వెటర్లు ఎన్ని అమ్మాయి? 17 అమ్మబడ్డాయి. 17 అంటే ఏ సైజు అమ్మబడ్డాయి? 42. సో 42 స్వెటర్ సైజు అమ్మబడ్డాయి అంటే ఎక్కువగా అమ్మబడిన సంఖ్య ఏంటి? 42. సో బాహుళకం అనేది రిపీటెడ్గా ఉన్నవే కదా అవుతుంది. సో 42 అనేది బాహుళకం అవుతుంది. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, ఒక పౌనపుణ్య విభాజన తరగతి అంతరాలు 1 to 10, 11 to 20, 21 to 30 అయినా 21 to 30 యొక్క ఎగువ హద్దు. Option 1 30.5, option 2 20.5, option 3 21, option 4 30. ఇక్కడ చూడండి, 21 30 యొక్క ఎగువ హద్దు అడిగాడు. ఇప్పటి వరకు చాలా ఎగ్జాంపుల్స్ చెప్పుకున్నాం. 21 to 30 దీని దిగువ హద్దు ఏమో 20.5, ఎగువ హద్దు ఏమో 30.5. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్. నెక్స్ట్, మొదటి 100 సహజ సంఖ్యల అంకమధ్యం ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. మనకి ఫామ్లో తెలుసు, మొదటి ఎన్ సహజ సంఖ్యల అంకగణిత సగటు, అంకగణిత సగటు n plus 1/2. So ఇక్కడ మొదటి 100 సహజ సంఖ్యల అంకమధ్యమం అంటున్నాడు. సో ఇక్కడ ఎన్ వాల్యూ ఏమవుతుంది? 100 అవుతుంది. 100 ప్లస్ ఇక్కడ 101, 100 ప్లస్ 1 అంటే 101/2, 2 1 జర్ 2 5 జర్, రిమైనింగ్ 1 0 అంటే 5.5, సారీ 50.5. Answer is option 4 అనేది కరెక్ట్.
వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ అందించాలంటే మీ సపోర్ట్ కూడా అందించండి ఫ్రెండ్స్. మీరు చేయవలసిన సపోర్ట్ ఏంటంటే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తేనే కదా ఇంకా వీడియో చేయాలని మాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేస్తారు కదా, మర్చిపోరు కదా. Thank you friends.